TH 94 న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా పెద్దేముల్లో టీపీసీసీ మైనార్టీ డిపార్ట్మెంట్ రాష్ట్ర కన్వీనర్ ఎండి రియాజ్ ఆదివారం రోజు పెద్దేముల్ మండల కేంద్రంలో వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షుడిగా ధారాసింగ్ జాదవ్ గిరిజన బిడ్డను నియమించడం హర్షణీయం. రియాజ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల ప్రజలకు సమానంగా చూస్తుంది, అవకాశం ఇస్తుంది. పంచాయతీ వార్డు సభ్యులు, MPTC, MPP, ZPTC, FSCS chairman, DCMS డైరెక్టర్గా పదవులు చేశారు. యూత్ కాంగ్రెస్ డీసీసీ ఉప అధ్యక్షుడు, పీసీసీ డైరెక్టర్, టీపీసీసీ జనరల్ సెక్రటరీగా పనిచేశారు. అందరికీ కలుపుకొని కొనసాగే మనస్తత్వం, ప్రజల కష్టాలలో పాలు పంచుకునే నాయకుడిగా ధారాసింగ్ ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఏఐసీసీ సెక్రటరీ వేణుగోపాల్, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, Tandur ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి ధారాసింగ్ జాదవ్ను డీసీసీ అధ్యక్షుడిగా నియమించడం హర్షణీయం. ఈ కార్యక్రమంలో న్యాయవాది నల్లా ఎల్లారెడ్డి, మాజీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శోభారాణి, గ్రామ ఉప సర్పంచ్ కోహిర్ గోపాలకృష్ణ, కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రవీణ్ కుమార్, గ్రామ అధ్యక్షుడు డివై నర్సింహులు, వార్డు సభ్యులు ఫయాజ్ బ్యాగారి పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్!
ధారా సింగ్ నాయకత్వం! ధారా సింగ్ నాయకత్వం! మనోహర్ నాయకత్వం!
మనోహర్ రెడ్డి గారి నాయకత్వం! సీఎం గారి నాయకత్వం! రాజశేఖర గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! మనోహర్ రెడ్డి నాయకత్వం!
डीसीसी डिस्ट्रिक्ट कांग्रेस कमेटी के सदर जनाब दारा सिंह नायक साहब को देने पर जश्न मनाया गया है। एआईसीसी प्रेसिडेंट मल्लिकार्जुन खड़गे जी और हमारे एआईसीसी सेक्रेटरी वेणुगोपाल जी और पीसीसी प्रेसिडेंट महेश कुमार गौड़ जी आज दारा सिंह साहब को कांग्रेस पार्टी के लिए एक एसटी दलित नायक है। उन्होंने यहाँ पर गुजरे 50 20 साल से, 20-25 साल से कांग्रेस पार्टी में लगातार काम कर रहे हैं। पार्टी के लिए, पार्टी विकाराबाद डिस्ट्रिक्ट में कांग्रेस पार्टी तरक्की के लिए बहुत काम करे उन्होंने, इसलिए उनको डीसीसी प्रेसिडेंट आज एआईसीसी से चुना गया है। बहुत से शुक्रिया अदा करते हुए ఈరోజు రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా డీసీసీ అధ్యక్షులుగా గౌరవనీయులు దారాసింగన్న గారికి జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వడం చాలా సంతోషకర విషయం. ఈరోజు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అలాగే కేసీ వేణుగోపాల్ గారు, అలాగే పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వారిని నియమించారు. అలాగే మన మనోహర్ రెడ్డి, Tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, ప్రసాద్ అన్న గారి, రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు దారాసింగన్నకు పదవి రావడం చాలా సంతోషకర విషయం. దారాసింగన్న గారు జిల్లాలో కానీ పెద్దేముల్ మండలంలో కూడా కానీ గత 30 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఆయన కరుడు కట్టిన కాంగ్రెస్ వాది. ఆయన పార్టీలకు అతీతంగా కూడా అన్న అని ఆయన దగ్గరికి వెళ్తే మా మండలంలో చాలామందికి పనులు చేశారు. ఆయన చాలామందికి ఆయన జెడ్పీటీసీగా, పెద్దేముల్ ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా, సర్పంచ్గా, అలాగే యువజన కాంగ్రెస్ అధ్యక్షుల నుంచి ఆయన ప్రారంభించారు. ఈరోజు ఆయన జిల్లా పదవి రావడం చాలా సంతోషకరమైన విషయం. దారాసింగన్న నాయకత్వంలో వికారాబాద్ జిల్లాలో తిరుగులేని శక్తిగా కాంగ్రెస్ పార్టీకి చేస్తాం, కాంగ్రెస్ పార్టీ అవుతుంది. ఆయన ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.